మీ బిడ్డకు దక్కిన బహుమతి ఏమిటో తెలుసా? మీ బిడ్డకు సంతోషం కలిగించే విషయం ఏమిటో తెలుసా? ఈ పథకాల వల్ల ఆ పేదల గుండెల్లో సంతోషం, అవ్వా తాతల ముఖంలో చిరునవ్వులు. ఇవి జగన్ కు కావలసిన అవార్డులు, జగన్ కు కావలసిన రివార్డులు. దీనికోసమే జగన్ ఆరాట పడతాడు, దీనికోసమే జగన్ ప్రయాస పడతాడు.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
మేనిఫెస్టోలో చెప్పిన 99% వాగ్దానాలను నెరవేర్చి ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో కాలర్ ఎగరేసుకొని వెళ్ళి మాట్లాడే పరిస్థితి వచ్చింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ. సిద్ధం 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 సిద్ధం.